హలో అండి, అందరికీ నమస్కారం. దేవీ శరన్నవరాత్రుల్లో ఈ 2025లో అమ్మవారు మనకు 11 రోజులు 11 అవతారాల్లో దర్శనమిచ్చారు కదండి. 11వ రోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి అలంకారంలో మనకు దర్శనమిస్తారు. అమ్మవారి 11వ రోజు నైవేద్యం కోసం ఇక్కడ నేను నువ్వుల అన్నం అయితే తయారు చేశానండి. అమ్మవారి కోసం ప్రసాదం నువ్వులన్నం ఏ విధంగా చేయాలో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, అలాగే కొన్ని పల్లీలు, 3-4 ఎండుమిరపకాయలు వేసుకొని లో ఫ్లేమ్లో వీటన్నింటిని బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో 3-4 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత వీటిని మిక్సీ వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలండి. తర్వాత వేరే ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత కొన్ని పల్లీలు, ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం మినప్పప్పు వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలండి. వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా అన్నాన్ని పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలండి. ఉడికించుకొని చల్లారబెట్టుకున్న అన్నాన్ని అయితే ఈ తాలింపులో వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న పొడినైతే ఇందులో వేసుకొని అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని అన్నానికి అంతా ఈ పొడి పట్టే విధంగా అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని 2 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే అండి. అమ్మవారికి ప్రసాదం కోసం నువ్వుల అన్నం అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.